భ్రమరా టౌన్షిప్ అనేది కూడా అందరికీ తెలిసింది. వీళ్ళు అద్దంకి కానీ ఇటు సైడ్ చాలా ప్లేసెస్లో కూడా లేఅవుట్ వేశారు, చాలా చక్కగా వేశారు. దాని బైలా ప్రకారం ఏవైతే ఉన్నాయో <clears throat> norms ప్రకారంగా చేశారు కాబట్టి ఎవరైతే కొన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు పీస్ఫుల్ వాతావరణంలో ఉన్నారు. ఏదో టెంపరీగా లేఅవుట్ వేసాము, తీసుకున్నాము, వెళ్ళిపోయాము అనేది కాకుండా వాళ్ళు వేసేది ప్రతి ఒక్కటి కూడా ఒక నామ్స్ ప్రకారంగా చేస్తారు కాబట్టి ఈరోజు వాళ్ళకి మార్కెట్లో గుడ్ will ఉంది. కాబట్టి దానికి వాళ్ళకి మనస్ఫూర్తిగా మన రామచంద్ర గారికి, అదేవిధంగా మాధవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి రియాజ్ గారు, మా మేయర్ సుజాత గారు, అదేవిధంగా గరటి గారు, చైతన్య గారు, వీళ్ళందరూ కూడా అందరు పెద్దలంతా కూడా చాలామంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఈ టౌన్షిప్ బాగా సక్సెస్ అవుద్దని అందరూ కూడా చూశాను, వస్తా చూసాము. రోడ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా చేస్తారు కాబట్టి మార్కెట్లో <clears throat> అందరూ కూడా వచ్చి చూసి దీన్ని తీసుకొని దాన్ని మార్కెటింగ్ చేసుకునే విధంగా కొనుక్కోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో దాదాపు అన్ని పట్టణాల్లో, నగరాల్లో శ్రీ భ్రమరా టౌన్షిప్స్ గ్రూపు అన్ని చోట్ల గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టులు, లేఅవుట్లు చేస్తూ ఉంది. దీనిలో క్రమంగా ప్రకాశం జిల్లాలో ఆల్రెడీ కనిగిరి, మార్కాపురం, దర్శి, మనకి మేదరమెట్ల ప్రాంతాల్లో మాత్రమే కాకుండా ఇప్పుడు మనకి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి ఒంగోలు నగరంలో కార్పొరేషన్ లిమిట్స్లో ఈ రోజున సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బ్యాక్ సైడ్న ఇక్కడికి బాగా దగ్గరగా, సిటీకి బాగా దగ్గరగా ఉన్న ఈ లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో the city అనే పేరుతో శ్రీ భ్రమరా ప్రాజెక్టు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ఇక్కడ మనకి ఇక్కడ రాబోయే కన్స్ట్రక్షన్స్కి, విల్లాస్ కానీ, దీంట్లో చేయబోతున్న XXX houses కానివ్వండి, రాబోతున్న స్కూల్స్, వీటన్నిటికీ కలిపి ఈ రోజున మహాశంకుస్థాపన మన ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు శాసనసభ్యులు మన దామచర్ల జనార్దన్ గారు మరియు మన ఒనుడా చైర్మన్ గారు అయినటువంటి షేక్ రియాజ్ గారు, మహమ్మద్ రియాజ్ గారు, అలాగే మేడం మేయర్, మన ఒంగోలు నగర మేయర్ గారు అయినటువంటి మనకి సుజాత మేడం గారు, అలాగే గల్లా మాధవి గారు, మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవి గారు.
శ్రీ భ్రమర ఈ గుంటూరు, ప్రకాశం మరియు కృష్ణా జిల్లా ప్రజలకు అందించిన అన్ని ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి అద్భుతమైన ప్రాజెక్టులు శ్రీ భ్రమర వాళ్ళు చేయడం. Thank you.
Sri Bhramara Townships Private Limited. We are committed to building long-lasting
Brochure PDF అండి. Brochure PDF.
చెప్దాం, అందరు పట్టుకొని నుంచోమని. గట్టిగారు. అన్న కొద్ది ఓ ఫోన్ అన్న వెనకరా అన్న.